హాయ్ ఫ్రెండ్స్, చాలా కాలం తర్వాత ఫ్రెండ్స్ ఈరోజు కారంతో తినబోతున్నాను. కారం అంటే అందరికీ ఇష్టమేను. వెల్లుల్లి కారం అంటే వెల్లుల్లిపాయ ఇంతగా ఇది కలిపాను, కొంచెం కారంలో కొంచెం ఆయిల్ కలిపాను, కొంచెం రుచి కోసం ఇది కూడా వేసాను. ఏంటది ఆవ ఆవపిండి ఇంత కూడా వేసాను. వేడి చేస్తుంది, కాకపోతే రుచిగా బాగుంటుంది. కొంచెం వేసాను అనమాట. ఇది చూడండి ఎర్ర ఎర్రగా ఉంది, మీకు కూడా తినాలనిపిస్తుందేమో ఇట్లా ఉంటే. నాకు చాలా రోజుల తర్వాత కారంతో తిందాం అనిపించింది అన్నం. కొంచెం మీకు పెడతా, బాగుంది. Okay friends, bye. Subscribe చేసుకోండి కొత్త వాళ్ళు వస్తే. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.